నెల్లూరు జిల్లా కావలిపట్టణం ముసునూరులో శుక్రవారం సూరిశెట్టి సురేష్ హత్య పక్కా ప్రణాళికతోనే జరిగినట్లు కావలి కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులు అనుమానం వ్యక్తం చేశారు. వీరంతా పట్టణంలోని కార్పొరేషన్ రీడింగ్ రూమ్ ఆవరణలో ఆదివారం సమావేశమయ్యారు. సురేష్ హత్య పూర్వపరాలు, గతంలో సురేష్ మేనమామపై జరిగిన హత్య తీరుపై చర్చించారు. ఇప్పుడు సురేష్ హత్య వెనుక కుట్ర ఉందని అభిప్రాయపడ్డారు. ఈ హత్య వెనుక ఇంకా చాలా మంది ఉన్నట్లు వారు అనుమానాలు వ్యక్తం చేశారు. అందరూ సురేష్ జోహార్ అంటూ ట్రంక్ రోడ్డులో ర్యాలీ నిర్వహించారు. శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం కావలి రూరల్ పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లారు. ఈ హత్యపై సమగ్ర దర్యాప్తు చేసి మిగిలిన వారిని అరెస్టు చేయాలని సీఐ రాజేష్ కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాపు నాయకులు ప్రభాకర్ నాయుడు, మలిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడారు. సురేష్ హత్యపై న్యాయం జరగకపోతే ఉద్యమం చేసేందుకు వెనకాడమని హెచ్చరించారు.
జరిగిన అతి కిరాతకమైన హత్య సభ్య సమాజము చరిత్ర అసహించుకునే చర్య. దీంట్లో సూరిశెట్టి సురేష్ అక్కడికక్కడే కత్తిపోట్లకు మరణించడం జరిగింది. మరి వారి కుటుంబ సభ్యులను కూడా, మహిళలను కూడా గమనించకుండా విచక్షణారహితంగా వాళ్లను పొడిచి గాయపరచడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు నెల్లూరు నారాయణ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇది ఒక ప్లాన్డ్గా జరిగిన మర్డర్. మేము ఎవరిని పేర్లు పెట్టి దూషించడం లేదు. సమాజానికి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు కాపులకు, రేపు ఇంకొక బీసీలకు, ఇంకొక మైనారిటీలకు ఇదే రకమైన అన్యాయం జరుగుతుంది. వారి వెంట కూడా మేము నిలబడతాం. ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే పోలీసు వారిని దీనిలో నిందితులను కొంతమంది వాళ్ళు ఆల్రెడీ అదుపులో తీసుకున్నారు. దీని వెనకాల ఇంకా ఎంతోమంది ఉన్నారు. మరికొందరని కూడా ఆమె కొంచెం డిప్రెషన్లో సురేష్ భార్య చెప్పలేకపోయింది. వారి పేర్లు కూడా త్వరలోనే సూచిస్తారు, పోలీసు వారికి తెలుపుతారు. ఎవరైతే దీని వెనకాలన్నారో వాళ్ళని కూడా ఈ దర్యాప్తు కార్యక్రమంలో వాళ్ళని కూడా బయటికి తీసి సమాజానికి తెలవాల్సిన అవసరం ఉంది. మా కాపు కులస్తులకు ఈ దర్యాప్తు కార్యక్రమంలో కానీ నిందితులను అరెస్ట్ చేయడంలో కానీ, వాళ్ళకు తగిన శిక్ష విధించడంలో కానీ ఏదైనా ప్రలోభాలకు లోబడి ఎవరైనా సరే అన్యాయం జరిగిందంటే మేము ఉద్యమాన్ని లేపెడతాం. మా భవిష్యత్తు కార్యాచరణ సమితిలో మేమంతా కమిటీ చేసుకుని పెద్దలతో ఒక కార్యాచరణ సమితిలో మేము ఏర్పాటు చేస్తాం.
ఓ పార్టీనో ఒకరినో బ్లేమ్ చేయటం కాదు ఇది. ఎందుకంటే దాదాపు ఒక 8 మాసాల నుండి ఇది అధికార పార్టీ శాసనసభ్యుల వారి దృష్టిలో ఉంది, అలాగే పోలీసు వారి దృష్టిలో ఉంది. మరి వీళ్ళందరూ కూడా కలిసి ఎందుకు ఈ సమస్యని పరిష్కరించలేకపోయారో, ఏం ఒత్తిడిలోనో ఈ విధంగా జరిగిందో అర్థం కావటం లేదు. రకరకాల వాళ్ళు గ్రామంలో కూలి పని చేసుకున్న ఆడవాళ్ళు కానివ్వండి, పొదుపులో దాచిపెట్టుకున్న ఆడవాళ్ళు కానీ, మహిళలందరూ కూడా ఆ సుబ్బారెడ్డి అనే వ్యక్తికి వడ్డీలు ఇవ్వడం జరిగింది. మరి వడ్డీ ఎగ్గొట్టినప్పుడు మీరు దాని మీద చర్యలు తీసుకుంటారు కదా. మీకు అధికార పార్టీ అండదండల్లో ఎవరన్నా ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే అప్పు అని తీసుకొచ్చి బంధించి మీ స్టైల్లో మీరు చేస్తారు కదా పోలీసులు. మరి దీన్ని ఎందుకు చేయలేదు, ఎందుకు తప్పించుకుంటున్నారు? దీంట్లో ఇదే గ్రామంలో, ఇదే మన్నంగదిన్నె గ్రామంలో పెద్దలు జింకల మాలకొండయ్య గారిని ఇదే ఈరోజు ఏ చలంచర్ల విజయ్ కుమార్ రెడ్డి ఈ సూరి సురేష్ని హత్య చేశాడో అదే అతని తల్లిదండ్రులు, అతని పెదనాన్న చలంచర్ల సుధాకర్ రెడ్డి, చలంచర్ల ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం మన్నంగదిన్నె సర్పంచి, అలాగే ఈ సురేష్ తండ్రి సూరిశెట్టి చలంచర్ల వీరారెడ్డి, వీళ్ళు ముగ్గురు ఆనాడు కరాక ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలకు ఒక నాయకుడిగా ఎదుగుతున్న మన్నంగదిన్నె జింకల మాలకొండ ఈ కుటుంబమే చంపడం జరిగింది. తిరిగి 40 సంవత్సరాల తర్వాత ఇదే చలంచర్ల కుటుంబ వారసుడైనటువంటి విజయ్ కుమార్ రెడ్డి, ఇదే సూరిశెట్టి సురేష్, అదే జింకల మాలకొండ మేనల్లుడు, అదే మన్నంగదిన్నె గ్రామం కరాక ప్రాంతంలో ఒక యువకుడుగా ఎదుగుతుంటే ఓరవలేని ఈ కులం ఈరోజు అతను పొట్టను పెట్టుకుంది. దీంట్లో ఎవరు ఎన్ని నిజాలు దాచిపెట్టినా, ఎంత అధికార పార్టీ అని చెప్పి కొమ్ముగాసినా, దీంట్లో కాపు సంఘీయులందరూ ఈ సమస్యలో ఏకతాటిపై నడవాల్సిన పరిస్థితి ఉంది. ఆనాడు జింకల మాలకొండ, ఈనాడు సురేష్. కాబట్టి కాపు కులంలో ఉన్న అందరు పెద్దలకు కూడా చేతులెత్తి దండం పెడుతున్నా, ఇది పార్టీ గురించి ఆలోచించబాకండి. కులానికి జరిగిన అన్యాయం మనం ఇలాగే చూస్తూ ఊరుకుంటా పోతే ఇంకెంతమందిని పొట్టను పెట్టుకుంటుందో ఈ కులం అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే పెద్దలందరూ కూడా తెలియజేశారు. ఈ సమస్యలో మాకు ఎటువంటి న్యాయం జరగకపోతే పెద్దలు కూర్చొని కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తారు. ఆ పెద్దలు ముందు పెట్టుకొని వాళ్ళ నాయకత్వంలో మేమందరం కూడా దీని వెనక నడిచి ఈ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయికి కూడా తీసుకెళ్తాం. ఇక నుంచి మా మీద దాడులు చేస్తే మేం ప్రతిదాడులు తగబెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.